జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆధ్యాత్మిక అధ్యయన కేంద్రాన్ని జర్నలిస్ట్ కాలనీ శివశ్రీ నిలయం వద్ద వీరబ్రహ్మేంద్ర స్వామి వారసులు ఎనిమిదవ తరం ముని మనవడు శ్రీ వీరంభట్లయ్య స్వామి, బ్రహ్మంగారి పౌత్రి జగన్మాత ఈశ్వరి మహాదేవి మఠాధిపతులు శ్రీ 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 వీరశివకుమార్ స్వామి వార్లు స్వయంగా ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ ధర్మపీఠం ప్రధాన సంచాలకులు అప్పలభక్తుల శివకేశ్వరరావు సందర్భంగా మాట్లాడుతూ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆధ్యాత్మిక షట్చక్ర యోగా పైపై పరిశోధనలు ఈ కేంద్రం ఉద్దేశమని తెలిపారు. నేడు మానవాళి ఎదుర్కొంటున్న అనేక సమస్యలకు ఆధ్యాత్మిక యోగ మార్గం ద్వారానే పరిష్కారం లభిస్తుందని చెప్పారు. ఋషులు, యోగులు, ఆశ్రమాలు, పర్వత శ్రేణులు, నిర్జన ప్రదేశాల్లో విశ్వ చైతన్య శక్తి అధికంగా వర్షించే ప్రదేశాల్లో ప్రకృతి వడిలో ధ్యాన సాధన చేసేవారిని ప్రస్తుతం అది సాధ్యం కాదు కనుక ప్రకృతి శక్తులను క్రోడీకరించి మన నివాస ప్రాంతాల్లోనే ధ్యాన సాధనకు షట్చక్రాలను సమతుల్యం చేసేందుకు ఈ కేంద్రంలో ఆధ్యాత్మికవేత్తలతో కలిసి పరిశోధనలు ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. షట్చక్రాల సమతుల్యత వల్ల అనేక శారీరక రుగ్మతలకు పరిష్కారం, ఆధ్యాత్మిక ఎదుగుదల సాధ్యమని తెలియజేశారు. ఈ కేంద్రంలో ఆసక్తి కలవారు ఎవరైనా ఉచితంగా ధ్యాన సాధన చేయవచ్చునని అన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వంలో విలీనం ట్రస్ట్ చైర్మన్ పెంటా శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
విశ్వకర్మ భగవానికి జై, గాయత్రీ మాతకు జై.
భగవంతుడు అంటే ఒక ఎనర్జీ అంశం. దీన్ని ఎలా మనం పూరించుకోవటం ఎట్లా అని అంటే, ఇప్పుడు ఒక్కొక్క మెటల్ ఒక్కొక్క చక్రం మీద పనిచేస్తుంది, ఒక్కొక్క రంగు ఒక్కొక్క చక్రం మీద పనిచేస్తుంది, అట్లాగే ఒక్కొక్క ఖనిజము ఒక్కొక్క చక్రం మీద పనిచేస్తుంది యాక్టివేషన్. వీటన్నింటినీ క్రోడీకరించి మెడిటేషన్ చైర్ అనేదాన్ని కనుక మనం పూర్తి తయారు చేస్తే అందులో కూర్చుని ఆ చక్రం యాక్టివేటేషన్కి సంబంధించినటువంటి ముద్రని వేసి కూర్చొని మనం ఆ పిరమిడ్లో ఉన్నటువంటి ప్రత్యేకత అంటే పిరమిడ్లో ఆ ఎనర్జీ రిసీవ్ చేసుకుని కిందకి పంపించే గుణం ఉంటుంది, శక్తిని. కాబట్టి ఆ పిరమిడ్లో దీనికి సంబంధించిన మెటల్తో తయారు చేసినటువంటి పిరమిడ్లో దానికి సంబంధించిన ఖనిజాన్ని అంటే ఆ రత్నాన్ని పొదిగి అక్కడ కనుక మనం ఆ కుర్చీకి అమరిస్తే అందులో కూర్చుని మనం యాక్టివేట్ చేసుకున్నప్పుడు సంబంధిత చక్రం ఏదైతే అన్యాక్టివ్గా ఉందో చక్రం అది యాక్టివేట్ చేయొచ్చు అనేది నా నేను తెలుసుకున్నటువంటి అంశాల్లో భాగం. అయితే కాబట్టి దానికి సంబంధించినటువంటి ప్రయోగంలో భాగంగా ఈ ఈ ఏర్పాటు ఇక్కడ నుంచి రీసెర్చ్ చేయడానికి ఆ కుర్చీని తయారు చేయడానికి, మెడిటేషన్ చైర్ అనేదాన్ని తయారు చేయడానికి వీటన్నింటిని క్రోడీకరించి ఆ ప్రయత్నంలో భాగమే ఇక్కడ ఈ కేంద్రాన్ని స్వామివారు మన వీరబ్రహ్మేంద్ర స్వామి వారి సాక్షాత్ వారి మనమడు, అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క ఆ పోతిరి జగన్మాత ఈశ్వరి మహా మహాదేవి యొక్క పీఠాధిపతులు స్వామివారు, ఈశ్వరి పీఠాధిపతులు కుమారస్వామి వారు, వీరిద్దరి మరి సువర్ణ హస్తాల చేతుల మీదుగా ఈ కేంద్రాన్ని వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క భక్తులు నాకు బాగా తెలుసు. మీకున్న భక్తి ఏంటో. స్వామి.